పాకిస్తాన్ ఒక రోగ్ కంట్రీ, వాళ్ళకి వేరే పని ఉండదు, వాళ్ళకి ఉద్యోగం అక్కర్లేదు, ఉపాధి అక్కర్లేదు, చదువు అక్కర్లేదు, లేకపోతే ఇంజనీర్లు డాక్టర్లు అక్కర్లేదు. ఒక మత మౌఢ్యంతో ఉండి అందరూ ఒక ఉగ్రవాదులుగా తయారు చేసే ఒక కుటీర పరిశ్రమ. అది ఆ దేశంతో పాటు ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ఉగ్రవాద దాడులకి మొత్తం ట్రైనింగ్ సెంటర్ ఇక్కడ నుంచి పంపుతుంటారు.
అవును.
అది మనం ఎక్స్పోజ్ చేసాం. ఇప్పుడు దాన్ని మొత్తం నిర్మూలించాలి అంటే ఇప్పుడు మన వల్ల, మన భారతదేశం ఒక్క వల్ల కాదు, దాన్ని పెంచి పోషిస్తున్న వాళ్ళు అనేక మంది చరిత్రలో కూడా ఉన్నారు. ఎవరు పోషించి, అమెరికా ఎంత పోషించింది, రష్యా ఎంత పోషించింది, లేకపోతే మిడిల్ ఈస్ట్ కంట్రీస్ ఎంత పోషించారు, ఇప్పుడు ఎవరు పోషిస్తున్నారు, యాసర్ అరాఫత్ని ఎవరు పోషించారు, వాళ్ళందరినీ ఎవరిని ఎంకరేజ్, భారతదేశం కూడా ఎందుకు ఎంకరేజ్ చేసింది యాసర్ అరాఫత్ని, ఇటువంటి వాళ్ళని, ఇందిరాగాంధీ శాంతి బహుమతి, నెహ్రూ శాంతి బహుమతి ఎందుకు ఎంకరేజ్ చేశారు, ఈ హమాస్ తీవ్రవాదులు ఎవరు ఎంకరేజ్ చేశారు, ఎన్ని పెద్ద వ్యవస్థ. కానీ మనం చెప్పేది ఏంటంటే మీ సావు మీరు చావండి, కానీ మా భారతదేశంలోకి వచ్చి ఎవరినన్నా అటాక్ చేస్తే మేము అది పాకిస్తాన్ మా మీద చేసిన యుద్ధంగా పరిగణిస్తాం, ఆ రకంగా అటాక్ చేస్తాం.
ఎగ్జాక్ట్లీ. అవును.
రేపు ఏమన్నా ఉగ్రవాద దాడి జరిగితే మళ్ళీ 90 నిమిషాల్లో మిగిలిన 20 బేసులు నిలిచిపోతాయి. మళ్ళీ మళ్ళీ మరో కిరాణా హిల్స్ దగ్గర ఒకటి కాదు 100 పడతాయి, ఒకటి కాదు 100 పడతాయి.
అవును.
ఒక్క చర్య తీసుకునే లోపు 100 సార్లు ఆలోచించుకో, 100 సార్లు ఆలోచించుకో. చర్య తీసుకున్నావో నీ చాప్టర్ క్లోజ్ అవుద్ది అని వార్నింగ్ ఇస్తున్నాం. అంతేగాని మొత్తం ఉగ్రవాదులు మొత్తం మనం ఒక్కలే ఎక్కడ వేస్తాం, మా ఇంటిలోకి వస్తే నీ అంతు చూస్తాం అంటున్నాం. అంతేగాని అబ్బాయి అలా అనుకో, కొంతమంది అంటారు అలా అనుకోరు, అలా అనుకోరు సార్, ఉగ్రవాదుల్ని ఎంకరేజ్ చేయాలి సార్, చంపితే శాంతి వచనాలు పలకాలి సార్, చంపితే చంపించుకోవాలి సార్, మనం అలా అనకూడదు సార్, ఎందుకంటే గాంధీ గారి వారసులు సార్ మన. ఇది సన్నాసులు మాట్లాడే మాట. ప్రపంచం వినేది శక్తివంతుడు మాట. శాంతి వచనాలు ఎవరు మాట్లాడాలి? శక్తివంతుడు మాట్లాడితే వింటారు, బలహీనుడు శాంతి వచనాలు మాట్లాడితే అది సన్నాసిరా అంటారు.
అవును.
సో మనం ఈ రోజు ఎంత బలంగా ఉన్నామో ప్రపంచ దేశాలు నివ్వెరపోతున్నాయి. How is it possible? 3 రోజుల్లో ముచ్చాట్లు పెట్టించాం, 4 రోజుల్లో నరకం చూపించాం, ప్రపంచ దేశాలకే నివ్వెరపోతున్నాయి.
అవును. ఎగ్జాక్ట్లీ. Right sir.
How is it possible?
Right.
23 నిమిషాల్లో 9 శిబిరాలని చెప్పి మరీ కొట్టేశారు వాళ్ళు. భారత సైన్యం చెప్పి మరీ కొట్టింది.
అవును.
90 నిమిషాల్లో 11 స్థావరాల్ని లేపవతల పడేసింది. ఒక్క డ్రోన్ కానీ, ఒక్క యాంటీ డిఫెన్స్ సిస్టమ్ కానీ, ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన America anti defence system, China anti defence system ఏవి పీకలైపోయాయి మనల్ని. అది మన గొప్పతనం.
అవును.
ఈరోజు అనేకమైన రీసెర్చ్లు అవుతాయండి, పేపర్లు రాస్తారు, ఇంత గొప్ప విషయం ఎలా చేసింది భారతదేశం, ఇంత సాంకేతిక పరిజ్ఞానం ఎలా వచ్చింది, ఇంత లాఘవంగా అదేదో అంటు కట్టినట్టు, అదేదో ఆపరేషన్ చేసినట్టు చూసి ఆ ఫోటో చూస్తాం కదా సార్, శాటిలైట్ ఫోటోలు, BrahMos ఏ రకంగా బొక్క పెట్టిందో స్పష్టంగా కనపడుతుంది.
రైట్. Right sir. అవును.
ఎయిర్ ఫీల్డ్ ఇలా ఉంటే ఈ సెంటర్ లో కొట్టాం, ఎలా పాసిబుల్ అది? ప్రిసైజ్ గా కొట్టాం, ప్రపంచ దేశానికి చోట్లు పట్టేస్తున్నాయి. ఏంటి భారతదేశం ఇలా అని.